హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మీరు మన ఛానల్ పొలిటికల్ కలర్స్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మన కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ యొక్క అభిప్రాయాల్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయానికి వస్తే ఫ్రెండ్స్, మనము ఈ ఇన్ని రోజుల నుంచి రాజకీయాలపైన ఏదైతే విశ్లేషణ సాగిస్తూ ఉన్నామో ఆ విశ్లేషణ నిజంగానే కొంతవరకైనా మనం సక్సెస్ సాధిస్తున్నామా, లేదు మనం చేస్తున్న విశ్లేషణలు నిజంగానే అంటే రాజకీయాలకు దగ్గరగా ఉన్నాయా, లేదు రాజకీయాలకు చాలా దూరంగా ఆలోచిస్తున్నామా నేటి రాజకీయాలకు అనేది నన్ను నేను చెక్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా గత రెండు మూడు రోజుల నుంచి నేను నా పాత వీడియోలన్నింటినీ చూసుకోవడం జరిగింది. సో నేను నా పాత వీడియోలన్నీ అబ్జర్వ్ చేస్తున్నప్పుడు నాకు స్వతహాగా అనిపించింది ఏంటంటే నేను కొంతవరకు సక్సెస్ అయ్యానని అనుకుంటున్నాను. సో మీరు కూడా ఒకసారి ఈ నా వీడియోల్ని వీలంటే ఒకసారి మీరు చూసి మీ యొక్క ఖచ్చితమైన అభిప్రాయాల్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. సో that నేను కూడా నా యొక్క కంటెంట్ని ఒకవేళ మీకు రీచ్ అవుతుందా, నేను చెప్తున్న కంటెంట్ నిజంగానే మీకు నచ్చుతుందా, అంటే రాజకీయాలకు అనుగుణంగా నేను ఆలోచించ ఆలోచించగలుగుతున్నానా, లేదు ఇంకేమైనా మెరుగులు దిద్దు దిద్దుకోవాల్సి ఉందా అన్న విషయాన్ని మీ కమెంట్స్ చదువుతూ ప్రతి ఒక్కటి తెలుసుకునే అవకాశం నాకు ఉంటుంది. సో that నేను ఇంకాస్త ఏమైనా మెరుగుపో మెరుగుపరుచుకోవాల్సిన అంశాలు ఉంటే డెఫినెట్గా నేను మెరుగుపరుచుకునే ప్రయత్నం చేస్తాను. సో అందు గురించి నేను మీ అందరి యొక్క కమెంట్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో దయచేసి మీ అందరి యొక్క కమెంట్స్ని, ఖచ్చితమైన అభిప్రాయాల్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చింతే నచ్చింది అని చెప్పండి, నచ్చకుంటే నచ్చలేదు అని చెప్పండి, పర్లేదు, ఎలాంటి హార్డ్ ఫీలింగ్స్ ఉండవు. ఏదైనా సరే మీ యొక్క కమెంట్ అనేది మనము మన యొక్క కంటెంట్ని మన ఛానల్లో మనం ప్రజెంట్ చేసే విధానాన్ని మెరుగుపరుచుకునేందుకే ఉపయోగపడుతుందని డెఫినెట్గా నేను విశ్వసిస్తా ఉన్నాను. ఇక విషయానికి వస్తే ఫ్రెండ్స్, మనం ఏదైతే నేను చెప్పానో చాలా కంటెంట్స్ అంటే మనం ఆ రోజు నుంచి ఏదైతే మనం నేటి రాజకీయాలపైన విశ్లేషణలు సాగించినామో ఆ విశ్లేషణల్లో చాలా మట్టుకి మన విశ్లేషణలు వాస్తవానికి చాలా దగ్గరగా ఉన్నాయి. దీనికి సంబంధించే నేను ఒక కొత్తగా ఒక కార్యక్రమం స్టార్ట్ చేస్తా ఉన్నాను. దాని ఎపిసోడ్ల వైజ్ నేను మీకు రిలీజ్ చేయదలుచుకున్నాను. ఇవాళ మొట్టమొదటి ఎపిసోడ్లో భాగంగా ఆ మన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు brs పార్టీ అధ్యక్షుడైనటువంటి kcr రిలీజ్ చేసిన ఏదైతే సిట్టింగ్లకు టికెట్లు దాదాపుగా తొంభై ఐదు శాతం మంది సిట్టింగ్లకే టికెట్లు ఇవ్వడం అనేది అది brs పార్టీకి ఏమైనా లాభం చేస్తుందా నష్టం చేస్తుందా అనే దానిపైన ఆ రోజు మనం విశ్లేషణ సాగించినాము. ఆ రోజు విశ్లేషణలో మనం క్లియర్గా చెప్పాము, ఏదైతే revanthreddy వ్యూహంలో kcr ఇరుక్కున్నట్టుగా కనబడతా ఉంది, ఆ రేవంత్ వ్యూహం వల్లనే brs పార్టీ అధినేత అప్పటి సీఎం kcr దాదాపు తొంభై ఐదు శాతం మంది సిట్టింగ్లకు టికెట్లు ఇచ్చాడు. ఆ సిట్టింగ్లకు టికెట్లు ఇవ్వడం అనేది brs పార్టీకి తీవ్ర నష్టం కలిగించబోతుందని మనం ఆ రోజే చెప్పినాము. మనము చెప్పినట్టుగానే brs పార్టీ అసెంబ్లీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసింది. అంతేకాకుండా ఎక్కడైతే తను సీట్లు టికెట్లు మార్చాడో, కొత్త వ్యక్తులకు టికెట్లు ఇచ్చాడో అక్కడ brs పార్టీ అత్యున్నత ఫలితాలు సాధించింది.
అది మీరు కూడా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్ని మీరు ఒక్కసారి చూడొచ్చు. సిట్టింగ్లకు టికెట్లు ఇచ్చిన దగ్గరనే brs ఘోర పరాజయాన్ని చవిచూసింది. సిట్టింగ్లకు ఏదైతే ఆ ఫైవ్ పర్సెంట్ సీట్లలో మార్చాడో అక్కడ తన నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువనే వాళ్ళ పాస్ సక్సెస్ రేట్ ఉంది. సో ఈ విషయాన్ని మనం ఆ రోజే మన విశ్లేషణలో క్లియర్ గా చెప్పినాము. క్లియర్ గా revanthreddy kcr ని రెచ్చగొడతా ఉన్నాడు. సిట్టింగ్లకు టికెట్లు ఇస్తే గనక అది డెఫినెట్ గా congress పార్టీకి ప్రతిపక్షాలకే లాభం అవబోతోందని మనం చెప్పాము. మనం చెప్పినట్టే జరిగింది. దయచేసి మీరు కూడా ఒకవేళ మీకు టైం ఉన్నట్లయితే, అంటే దీనికి వీడియో దాన్ని అటాచ్ చేస్తా ఉన్నాను, మీరు కూడా ఒకసారి ఆ వీడియోని చూడండి. మనం ఆ రోజు ఏం మాట్లాడాము, మాట్లాడిన తర్వాత రాజకీయాల్లో ఏం జరిగింది అనేది మీరే ఒకసారి చూసినట్లయితే మీరు ఒకవేళ నేను నిజంగానే ఈ విశ్లేషణ అనేది ఇప్పటి వరకు సాగించిన ఈ రాజకీయ విశ్లేషణలో సక్సెస్ అయ్యానా లేదా అనేది మీరు కూడా కొంతవరకు ఒక అభిప్రాయానికి వచ్చే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్ గా అభిప్రాయానికి మీరు వచ్చిన తర్వాతనే మీ యొక్క కమెంట్ ని నాకు తెలియచేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల ఇరవై ఒకటిన kcr మన తెలంగాణకు త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల కోసం అసెంబ్లీకి పోటీ చేసే అభ్యర్థుల లిస్టును ప్రకటించారు. నూట పదిహేను మంది అభ్యర్థుల లిస్టులో దాదాపు తొంభై ఐదు శాతం మంది సిట్టింగ్లకే కేటాయించారు. ఈ సిట్టింగ్లకు సీట్లు కేటాయించడం అనేది కరెక్ట్గా జరిగిందా, లేదంటే kcr ఎవరి వ్యూహంలోనైనా ఇరుక్కున్నాడా? brs ఎమ్మెల్యేల పట్ల, brs ప్రభుత్వం పట్ల కొంచెం వ్యతిరేకత నానాటికి పెరిగిపోతా వస్తున్నదన్న విషయం ఈ ఐదారు నెలల ఐదారు మాసాల నుంచి మనం వింటా ఉన్నదే. ఇక్కడే రేవంత్ తన గేమ్ స్టార్ట్ చేశాడని మనం భావించాలి. రేవంత్ పదే పదే గత ఇరవై మూడు ఇరవై ముప్పై రోజుల నుంచి పదే పదే kcrకి ఛాలెంజ్ విసురుతూ, kcr మీరు సిట్టింగ్లకు సీట్లు ఇచ్చి చూడండి, మీ ప్రభుత్వం సంక్షేమమే చేసింది, మీ పార్టీ ప్రజల్లో బలంగా ఉంది అని మీరు నమ్మినట్లయితే సిట్టింగ్లకే మళ్ళీ సీట్లు ఇవ్వండి, మేము మీ ప్రభుత్వాన్ని ఓడించి తీరుతాం, మీ ఎమ్మెల్యేలను ఓడించి తీరుతాం అని పదే పదే ఛాలెంజ్ విసరడం చూసి kcr సిట్టింగ్లకే మళ్ళీ సీట్లు ఇచ్చినట్టుగా కనబడతా ఉంది. revanthreddy పన్నిన వ్యూహం ఏంటంటే, సిట్టింగ్ల పైన వ్యతిరేకత నానాటికి పెరుగుతూ ఉండడం వల్ల సిట్టింగ్లకే సీట్లు వస్తే గనక congress పని సులువవుతుంది, congress యొక్క పని ఏదైతే brs అభ్యర్థులను ఓడించడం అనే పని సులువవుతుంది. అందుగురించే brs సిట్టింగ్ ఎమ్మెల్యేలకే టికెట్లు రావాలని congress పార్టీ కోరుకుంది. ఆ విషయానికి వస్తే ప్రత్యర్థి పార్టీలు అన్నీ కోరుకున్నాయి. దానికి అనుగుణంగానే kcr కూడా ఇప్పుడు సిట్టింగ్లకే సీట్లు కేటాయించడం అనేది జరిగింది. ఈ సిట్టింగ్లకు సీట్లు కేటాయించడం వలన ఎవరైతే ద్వితీయ శ్రేణి నాయకులు ఉన్నారో అక్కడ brs పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడిన వారు ఉన్నారో వాళ్ళు టీఆర్ congress లోకి వెళ్ళడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ గత రెండు మూడు రోజులుగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకొక వారం పది రోజులు తిరగక ముందే చాలా మంది congress పార్టీలో జాయిన్ అయ్యే సూచనలు కనబడతా ఉన్నాయని మన పొలిటికల్ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. సో ఇప్పుడు congress ఏ విధంగా లాభపడుతుందంటే, ఒకవేళ kcr గనక సిట్టింగ్లకు సీట్లు ఇయ్యకపోయి ఉండి ఎవరైతే ద్వితీయ శ్రేణి నాయకుందో దాంట్లోంచి ఎక్కువ శాతం ఒకవేళ సీట్లు కేటాయించుంటే గనక ఈ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత అనేది కొద్దిగా న్యూట్రలైజ్ అయ్యే అవకాశం ఉంటుండే. ఆ అవకాశం ఇప్పుడు kcrకి లేదు. ఎందుకంటే మళ్ళీ అదే ఎమ్మెల్యేలు ప్రజల దగ్గరకు వెళ్తా ఉన్నారు, ప్రజల వద్దన వాళ్ళ పైన వ్యతిరేకత చాలా ఉంది. సో ఇక్కడే congressకి ఈ అంశమే కలిసి వచ్చే సూచనలు కనబడతా ఉన్నాయి. ఇప్పటి వరకు kcr తను గేమ్ స్టార్ట్ చేసి ప్రత్యర్థులను అందులో ఆడించేవాడు. కానీ మొదటిసారి Congress party and revanthreddy start చేసిన గేమ్లో kcr ఒక ఆటగాడు అయ్యాడా అని అనిపిస్తా ఉంది.
సిట్టింగ్లకు టికెట్లు ఇవ్వ- ఇస్తే గనక అది డెఫినెట్ గా congress పార్టీకి, ప్రతిపక్షాలకి లాభం అవబోతోందని మనం చెప్పాము. మనం చెప్పినట్టే జరిగింది. నేను మీ యొక్క కమెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thank you, thank you so much.